sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా కేవలం ఆరాధ్య దైవం మాత్రమే కాదు, ఆయన అనురాగాలను అనుభూతులను పంచేటువంటి ఒక మధురమైనటువంటి మాయి. తల్లి ఏ విధంగా అయితే తన బిడ్డకు మధురమైనటువంటి పదార్థాలను, రుచికరమైనటువంటి ఈ పదార్థాలను ఇవ్వాలని చెప్పి చూస్తుందో, బాబా కూడా మన జీవితంలో మధురమైనటువంటి అనుభూతులను నింపి మన జీవితమంతా కూడా మధురంగా సౌఖ్యంగా ఉండడానికి ఆయన ప్రణాళిక చేస్తూ ఉంటారు. బాబాను ఆశ్రయించిన తర్వాత మనము దేనికోసము కూడా వెనుదిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. బాబా పైన విశ్వాసం కుదిరినటువంటి వారికి తమ జీవితంలో సాధించేటువంటి లక్ష్యాలు అవేమీ కూడా భారంగా అనిపించవు. అనేక మంది బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు ఎదురయ్యేటువంటి సవాళ్ళు, సమస్యలు అవి తమవి కాదు అని చెప్పి భావిస్తారు. తద్వారా బాబా వాటి పరిష్కారానికి సులువైనటువంటి మార్గాలను మన ముందుంచుతారు. బాబా తన అనురాగపు ఒడిని చేరినటువంటి బిడ్డలను ఎప్పుడూ కూడా ఆప్యాయంగా చూసుకుంటారు. తన ఒడిని చేరినటువంటి ప్రతి బిడ్డ కూడా వారికి ఎంతో విలువైనటువంటి, తన బిడ్డ కోసము తపించేటువంటి తీరు బాబా. బాబా షిరిడీకి తొలినాళ్లలో వచ్చినటువంటి రోజుల్లో ఎక్కువగా వేప చెట్టు కిందనే ఆ గురుస్థాన్ దగ్గరే ఉండేటువంటి వారు. ఆ రోజుల్లో బాబా భిక్ష చేసుకునేవారు తప్ప బాబాకు నైవేద్యాలు, రకరకాలైనటువంటి పళ్ళు ఎవరూ తెచ్చి ఇచ్చేటువంటి వారు కాదు. వేసవికాలం వచ్చిందంటే పిల్లలందరూ కూడా బాబా ఉన్నటువంటి ఆ వేప చెట్టు దగ్గర వచ్చి ఆడుకునేటువంటి వారు. ఆ ఆడుకునేటువంటి ఆట ఒకరోజు ఎలా సాగుతుందంటే, వాళ్ళందరూ కూడా గొప్ప విందు ఏర్పాటు చేస్తున్నట్లు, ఆ విందు కోసము అన్ని కూరగాయలు సిద్ధం చేసుకున్నట్టు పిల్లలు ఆడుకుంటారు కదా, ఆ వండుకునేటువంటి ఆట. ఆ ఆటలో చక్కగా పిల్లలు మధురమైనటువంటి పదార్థాలను తయారు చేస్తున్నట్టు భావిస్తూ ఉంటారు. అక్కడే కూర్చున్నటువంటి బాబా దాన్ని గమనిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా పిల్లలు వస్తారు, అక్కడ తన చుట్టూ ఆడతారు, భుజాల మీద చేయేస్తారు, అయినా సరే సమాధి స్థితిలోనే ఉండిపోయేటువంటి వారు. ఇట్లా పిల్లలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి ఆట ఆడుకునేటువంటి వారు. మరుసటి రోజు పిల్లలందరూ కలిసి వాళ్ళు చక్కటి మామిడి పళ్ళ రసాన్ని తీసి ఓ గిన్నెలో పోసినట్టు, దాన్ని మొదటగా బాబాకు నివేదించినట్టు ఒక ఆకు తెచ్చి బాబా ముందు పెడతారు.
baba దీనంతా గమనిస్తూ ఉంటారు. మరుసటి రోజు మళ్ళీ వస్తారు పిల్లలు. వచ్చేసరికి ఆ రోజు వేప చెట్టుకున్నటువంటి పచ్చటి వేప పండ్లన్నీ కూడా కింద రాలుతాయి. రాలితే దాంట్లో ఒక పిల్లవాడు వెళ్ళి ఆ పండు ఆకర్షణీయంగా కనబడంతో ఆ పండును తీసుకొని తింటాడు. తిని మిగతా వాళ్ళకి చెప్తాడు, అరే ఇది మామిడి పండు కంటే కూడా మధురంగా ఉంది, ఇది చిన్న మామిడి పళ్ళు అని చెప్పి అందరికీ ఆ వేప పళ్ళను పంచుతాడు. అందరూ కూడా ఎంతో మధురంగా ఉన్నాయని చెప్పి అక్కడికి వచ్చి baba చుట్టూ చేరి ఆ పళ్ళన్నీ ఏరుకొని తింటారు. ప్రతిరోజు ఇదే పని. ఇంకా వేప చెట్టు పళ్ళు పండినన్ని రోజులు, దాది వర్షించినన్ని రోజులు ప్రతిరోజు ఆ వేప పళ్ళను పిల్లలు తినేటువంటి వారు. మామిడి పళ్ళు తినాలనేటువంటి కోరిక ఉన్నటువంటి ఆ పిల్లలకు baba వేప పళ్ళకే మధురాన్ని అద్ది వారికి మామిడి పళ్ళ రుచిని అందించారు కదా. మరి అదేవిధంగా మన జీవితాల్లో ఉన్నటువంటి చేదు అనేటువంటి కష్టాన్ని కూడా ఆయన సుఖంగా మార్చగలుగుతాడు. అది సద్గురువు దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. ఆ రోజు షిరిడీలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా పిల్లల్ని baba దగ్గర వదిలి వెళ్ళేటువంటి వారు. baba వారిని సురక్షితంగా చూస్తారని, ఒక కంట కనిపెట్టుకుంటారని, ఎక్కడ ఆడుకున్నా ఏదైనా ప్రమాదంలో పడితే బాబాయే రక్షిస్తారని చెప్పి విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా. ఆ విధంగా baba కూడా పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసేటువంటి వారు. సాయం సంధ్య వేళలో కూడా పిల్లలు baba వద్దకు చేరేటువంటి వారు. ఆ చేరినటువంటి పిల్లలతో baba ఆడిపాడేటువంటి వారు. వాళ్లను రంజింపచేయడానికి baba ఒక పాట పాడేవారట. వేప చెట్టు కొమ్మల దాగి ఉన్నటువంటి ఓ చందమామ, కాస్త నీ ముఖము చూపెట్టు మా చిన్నారులకు, నీ వద్ద ఉన్నటువంటి వెన్నెలో మా రొట్టెను ముంచుకో నువ్వు, అది ఎంతో మధురంగా ఉంటుంది. చపాతీలకు నీ వద్ద ఉన్నటువంటి చక్కెర కలిపినటువంటి వెన్న మాకు ఎంతో హాయినిస్తుంది. నీ వెన్నెలతోటే ఇంత హాయిగా ఉంటే మేము నీ వద్ద ఉన్నటువంటి చక్కెర కలిపినటువంటి వెన్నెలో మా దగ్గర ఉన్నటువంటి రొట్టెను అద్దుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందని చెప్పి పిల్లలకు చంద్రుణ్ణి చూపెడుతూ baba ఈ పాట పాడేవారట. పిల్లలందరూ కూడా baba నిజంగా చంద్రుని వద్ద నుంచి చక్కెర తీసుకొని అందులో చపాతి తినిపించినటువంటి ఆనందాన్ని వాళ్ళు పొందేటువంటి వారట.
ఇంటికి వెళ్తే పిల్లల్ని తల్లిదండ్రులు రొట్టె తినమని అడిగితే, ఈ రొట్టె కన్నా కూడా baba చంద్రుడి వద్ద ఉన్నటువంటి వెన్నెలో ముంచిపెట్టినటువంటి రొట్టె బాగుందని చెప్పి అనేటువంటి వారట. నిజంగా ఎంత గొప్ప ఆస్వాదన కదా. baba సాహచర్యం అలాంటిదే. చాలామంది మనం అనుకుంటాం baba సాహచర్యంలో ఏమో దొరకాలని చెప్పి. baba సాహచర్యంలో లౌకిక పరంగా పొందేటువంటి దానికంటే కూడా అలౌకికంగా baba వద్ద పొందేటువంటిదే మన మనస్సులకు గొప్ప తృప్తిని ఇస్తుంది. baba ఎప్పుడూ కూడా మనతోనే ఉంటారనేటువంటి ఆ భావన ఎంత మధురమైనటువంటిది కదా, ఎంత గొప్ప భరోసానిస్తుంది కదా. ఆ రోజు భక్తులు ఇటువంటి విజ్ఞతను కలిగి ఉండేటువంటి వారు. రేగే 1915లో షిరిడీకి వస్తారు. వచ్చి రాధాకృష్ణ ఆయి ఇంట్లో బస చేస్తుంటే మధ్యాహ్నం సమయంలో ఒక వ్యక్తిని ఆయి ఇంటికి పంపించి రేగేని పిలిపిస్తారు. పిలిపించి ఎదురుంగా కూర్చోబెట్టుకొని రేగేను తదేకంగా చూసి baba లేచి నిల్చుంటే రేగే కూడా లేచి నిల్చుంటారు. అప్పుడు baba ప్రేమతో రేగేను ఆలింగనం చేసుకుని ఆయన బుగ్గగిల్లి ఎదురుగా కూర్చోబెట్టుకొని అడుగుతారట, రేగే, నేను నీకు నా ఖజానా తాళం చేయిస్తున్నాను, నీ ఇష్టం రేగే, నెలకు 5 రూపాయల నుంచి 100 రూపాయల వరకు నువ్వెంతైనా తీసుకోవచ్చు, నువ్వు కాదని నన్ను చిన్నబుచ్చకూడదు రేగే అని అంటాడు. రేగేకేమో మనసులో అలజడి చెలరేగుతూ ఉంటుంది. baba నన్ను ఏదో పరీక్షకు గురి చేస్తున్నారు, baba వారి యొక్క ఖజానా తాళం చేయి నాకివ్వడం ఏమిటి, ఏదో మాయలో పడేలాగా చేస్తున్నారు అని చెప్పి ఎంతో అప్రమత్తంగా ఉండి baba పాదాలకు నమస్కరించి రేగే అడుగుతారు, baba నాకు ఏ ఖజానా తాళం చేయి నాకు అవసరం లేదు, అందులో నుంచి చిల్లి గవ్వా కూడా నాకు అవసరం లేదు, వీటన్నింటికంటే విలువైనటువంటిది నేను కోరుకుంటాను. ఆ విలువైనటువంటి దాని ముందు ఖజానాలో ఉన్నటువంటి సొమ్ము ఏమాత్రం కూడా సరితూగదు baba, ఒక్క మాట ఇవ్వండి baba, జన్మ జన్మలకు కూడా మన బంధం ఇలాగే కొనసాగాలని ఈరోజు నన్ను పిలిచి ఆలింగనం చేసుకున్నారే, నా చెంపగిల్లారే, అటువంటి అనుబంధము ఆప్యాయతే మన మధ్యలో కావాలి, అది తప్ప నేను మీ నుంచి ఏదీ కోరుకోలేను baba, దానికంటే విలువైనటువంటిది మరొకటి లేదు baba అని చెప్పి రేగే అంటారు. అప్పుడు baba ఒక నిమిషం మౌనంగా ఉండి, సరే నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి నేను అంతకంటే విలువైనటువంటిది నీకు అనుగ్రహిస్తాను. ఎప్పుడూ కూడా నేను నీ లోపల వెలుపల ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను. అటువంటి అనుభవాలను నీకు ఇచ్చి నీ భక్తిని దృఢపరుస్తాను. ఈ జన్మలోనే కాదు, వచ్చే అనేక జన్మల్లో కూడా నేను నీతోనే ఉంటాననేటువంటి ఎరుకను నీకు ఈ జన్మలో తెలియజేస్తాను, అటువంటి అనుభవాలను ఇస్తాను అని చెప్పి baba చెప్తారు. ఆ తర్వాత రేగే ఎప్పుడు బాబాను ధ్యానించినా తలుచుకున్నా baba సశరీరంతో సాక్షాత్కారం ఇచ్చేటువంటి వారు. రేగే ఇండోర్లో ఉన్నా పూణేలో ఉన్నా తను ఎక్కడ పని చేసినా అక్కడ తను బదిలీ అయినప్పుడు బాబాను ప్రార్థించేటువంటి వారు. baba, నేను ఈ ఇంట్లోకి మారాను, నువ్వు మళ్ళీ ఈ ఇంట్లోకి నాతో పాటు వచ్చావనేటువంటి నిరూపణ చెయ్యి అనంటే baba సాక్షాత్తు ఆ ఇంట్లో దర్శనమిచ్చి నువ్వేమీ బెంగపడాల్సినటువంటి అవసరం లేదు, నీ నిత్యకృత్యాల్లో నేను ఉంటాను అని చెప్పి అభయాన్ని ఇచ్చేటువంటి వారు. రేగే న్యాయమూర్తి కాబట్టి పెద్దగా దేనికి లోటు ఉండేది కాదు. ఎప్పుడైనా డబ్బుకు లోటు వచ్చినా సరే baba ఏదో రకంగా రేగేకు డబ్బును సమకూర్చేటువంటి వారు. రేగేకు ఎంత విశ్వాసం అంటే baba అంటే, baba చెప్పాడు కదా, నీ వెలుపల లోపల నేనే ఉంటాను, ఆ అనుభవాలన్నీ కూడా ఇస్తానని చెప్పి. రేగే ఇండోర్లో పనిచేస్తుండగా తనకున్నటువంటి ఒక్కగానొక్క కొడుకు జబ్బు చేసి మరణిస్తాడు. భార్య హృదయ విదారకంగా రోదిస్తుంది. వారు ఉండేటువంటి కాలనీ న్యాయమూర్తులు న్యాయవాదులు ఉండేటువంటి కాలనీ. దాంతో ఎక్కువగా నువ్వు గోల చేస్తే ఏడిస్తే ఇతరులకు ఇబ్బంది కలుగుతుంది, నువ్వు ఏడవకు, రేపు ఉదయం అంత్యక్రియలు చేద్దాము, నువ్వు వెళ్ళి పడుకో, విశ్రాంతి తీసుకో, నువ్వు రోధించి రోధించి నీ హృదయం అలసిపోయింది, నేను బాబాను అడుగుతాను దీని గురించి అని చెప్పి ఆవిడను బెడ్రూమ్లోకి పంపించి హాల్లో ఉన్నటువంటి baba పటం ముందు రేగే తన కొడుకును ఒళ్ళో వేసుకుని కూర్చొని బాబాను అడుగుతాడు, baba, ఈ పరిస్థితికి కారణం ఏమిటి, ఎందుకు నా కొడుకు అల్పాయుష్కుడయ్యాడు అని చెప్పి రేగే బాబాను అడుగుతాడు. ధ్యానం చేస్తుండగా baba వారు సశరీరంతో సాక్షాత్కారం ఇచ్చి రేగే ఎదుట కూర్చొని ఉంటారు. రేగే కళ్ళు తెరవగానే అది స్వప్నం అనుకుందామంటే స్వప్నం కాదు, అది తన ఇంట్లోనే ఉన్నాడు. తన యొక్క అచేతనంగా పడి ఉన్నటువంటి తన కొడుకు శరీరం తన ఒడిలో ఉంది, ఎదురుగా baba కనిపిస్తున్నాడు. అప్పుడు baba ఒక మాట అడుగుతారు, రేగే, నువ్వు ఒకటి నిర్ణయించుకో, ఈ కుమారుడే నీకు మళ్ళీ కావాలనుకుంటే, ఈ కుమారుడికే నేను ప్రాణం పొయ్యాలనుకుంటే ఇక నీతో నేను ఉండలేను, నీకు కుమారులు కావాలనుకుంటే మరికొంతమందిని ఇస్తాను నేను, కానీ నా విషయం బాగా ఆలోచించుకో రేగే అని అంటారు. అప్పుడు రేగే బాబాతో అంటారు, baba, నా కొడుకు యొక్క ఆత్మను, వారి ప్రాణాన్ని తీసుకెళ్ళింది మీరే, అది మీ దగ్గర సురక్షితంగా ఉంది. ఈ దేహం కోసం నేను ఏడవాల్సినటువంటి అవసరం లేదు, మీరే నాకు కావాలి, నా కొడుకుకు ప్రాణం పొయ్యమని చెప్పి నేను అడగను అని అంటారు. ఆ తర్వాత రేగేకు మళ్ళీ సంతానం కలుగుతుంది, కొడుకులు కలుగుతారు. అంటే ఒక విచక్షణ. కొన్ని సందర్భాల్లో మనకు baba కంటే కూడా మన వారి పుత్రుడి పట్ల, భార్య పట్ల, భర్త పట్ల వాత్సల్యం ఉంటుంది. అడుగుతాం బాబాను, baba నా జీవితంలో ఇంకా ఏదీ వద్దు, మా ఆయనను బ్రతికించు, నా కొడుకును మృత్యుముఖం నుంచి లాగేసి అని అడుగుతాం. అలా అడిగే ముందు చాలా వివేకంతో మనం ఆలోచించాలి. ఆ సమయంలో మృత్యువును తప్పించాలా వద్దా అనేటువంటి నిర్ణయం బాబాకు వదిలేయాలి. ఎందుకంటే వారి మరణం శ్రేయస్కరమైందైతే వారు వారిని తీసుకెళ్తారు, లేదు అది అసంబద్ధమైన మరణమైతే ఖచ్చితంగా baba వారిని కాపాడుతారు. ఆ విధంగా రేగే కొడుకు కన్నా కూడా baba సాహచర్యమే కావాలని చెప్పి కోరుకున్నాడు. అందుకనే రేగే పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని baba కలిగి ఉండేటువంటి వారు. baba మహాసమాధి వరకు కూడా రేగేకు ఎప్పుడు baba సహాయం కావాలన్నా, ఎప్పుడు బాబాను ధ్యానించినా baba రేగే ఎదుట ప్రత్యక్షమయ్యేటువంటి వారు. అది వారు రేగేకిచ్చినటువంటి గొప్ప వరం. ఎప్పుడూ నీ లోపల వెలుపల నేనే ఉంటాను అనేటువంటి మాట అనేక సందర్భాల్లో baba రుజువు చేశారు. baba మహాసమాధి తర్వాత కూడా రేగేకు అనేక అనుభవాలు. 1923లో నాగ్పూర్ వెళ్తారు రేగే. వెళ్ళి అక్కడ పని పూర్తయిన తర్వాత హజ్రత్ తాజుద్దీన్ బాబాను దర్శించుకోవాలనుకుంటారు. తాజుద్దీన్ baba వారి కుటీరం కాలిపోయిన తర్వాత నాగ్పూర్కు చెందినటువంటి సంస్థానాధీశుడు వారి అంతఃపురంలో తాజుద్దీన్ బాబాకు ఒక ఈ గృహాన్ని నిర్మించి ఇస్తారు. అది రాజప్రసాదం కాబట్టి కొన్ని ఆంక్షలు ఉండాయి. పలానా టైం నుంచి పలానా టైం వరకు తాజుద్దీన్ baba దర్శనం వేళలు ఉండేటువంటివి. రేగే రాజప్రసాదానికి వెళ్ళేటువంటి సమయానికే రాజప్రసాదం ఎదురుగా ఉన్నటువంటి తోట నిండా కూడా భక్తజనము తాజుద్దీన్ baba దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు.
రేగేకు 4 గంటలకు ట్రైన్ ఉంది. తను అనుకుంటాడు, 3 గంటల వరకు నేను వేచి చూస్తాను, ఆ లోపు దర్శన భాగ్యం కలిగితే తాజుద్దీన్ baba దర్శనం చేసుకుంటాను, లేకపోతే వెళ్ళిపోతానని చెప్పి సిద్ధమవుతాడు. ఇక 3 గంటలకు 7 నిమిషాల సమయం ఉండగా లోపల నుంచి ఒక సేవకుడు బయటకు వస్తాడు. వచ్చి ఇక్కడ ఇండోర్ నుంచి వచ్చినటువంటి ఎంబీ రేగే ఎవరు, వారిని తాజుద్దీన్ baba పిలుచుకురమ్మన్నారు అని చెప్పి వస్తాడు. తనకు ఆశ్చర్యం వేస్తుంది. అరే, తను వచ్చినట్టు లోపలికి చీటీ పంపించలేదు, లేకపోతే ఎవరి రికమెండేషన్ కూడా ఇక్కడ తను వాడలేదు, ఎలా తెలుసు అని చెప్పి ఆ సేవకుడు వెంట తాజుద్దీన్ baba దగ్గరికి వెళ్తాడు. తాజుద్దీన్ baba రేగేని చూడగానే పారవశ్యంతో నవ్వుతాడు. వచ్చావా, మా అన్న దర్బారు నుంచి వచ్చావు కదా, అన్న దర్బారు జనులంటే నాకెంతో ఇష్టం, రా కూర్చో అని చెప్పి 10 నిమిషాలు అక్కడ కూర్చున్న తర్వాత ఇక నువ్వు వెళ్ళు, నీకు వెళ్ళాల్సినటువంటి బండి సమయం దగ్గర పడ్డది, వెళ్ళు అని చెప్పి తాజుద్దీన్ baba పంపిస్తాడు. అంటే baba తన బిడ్డల యొక్క మనోవాంఛలను ఏ విధంగా తీరుస్తారో చూడండి. తాజుద్దీన్ బాబాకు baba ఏదో ఒక మిషతోటి రేగే వచ్చాడనేటువంటి విషయం చెప్పడం, ఎందుకంటే అక్కడ తోటలో నిరీక్షిస్తున్నటువంటి వాళ్ళలో కూడా చాలామందిలో baba భక్తులు ఉండి ఉంటారు. కానీ వాళ్ళల్లో కల్లా రేగేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. రేగేకున్నటువంటి కమిట్మెంట్, ఓపిక. అతను న్యాయాధీశుడు. న్యాయాధీశుడు హోదాలో రాజప్రసాదంలో ఉన్నటువంటి ఆ ఎస్టేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి నేను పలానా, నాకు త్వరగా దర్శనం కల్పించమని చెప్పి అడగవచ్చు. కానీ అడగలేదు. నిబద్ధతతోటి దర్శనం జరిగితే సరే, లేకపోతే మరి నేను వెనుదిరిగిపోతాను, దానికోసం నేను ఏ ప్రయత్నమూ చేయనని చెప్పి అందరితో పాటు వేచి చూశాడే తప్ప ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తాజుద్దీన్ baba దర్శనానికి తను వెళ్ళలేదు. అంటే ఒక సద్భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం. ఒకవేళ అక్కడ దర్శనం చేయించదలుచుకుంటే తాజుద్దీన్ baba దర్శనము రేగే గారికి అవసరమైతే బాబాయే చేయిస్తారనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నారు. జీవితంలో కేవలం ప్రయత్నం మాత్రమే చేసేవారు ఆనాటి సద్భక్తులు. ఆ ప్రయత్నానికి ఫలితాన్ని వారు ఈ క్షణమే, ఈ గంటలోని, ఈ గడియలోని ఆశించేటువంటి వారు కాదు. అది ఎప్పుడు వచ్చినా సరే దానికోసం ఓర్పుతో ఉండాలి, ప్రయత్నం మాత్రం మనం చేయాలనేటువంటి దాంట్లో ఉండేటువంటి వారు. ఆ విధంగా రేగే ఎక్కడికి వెళ్ళినా సరే, తన పర్యటనలో భాగంగా ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే అక్కడ ఉన్నటువంటి మహాత్ములను దర్శించేటువంటి వారు. ప్రతి మహాత్ముడి దగ్గరికి పోయినప్పుడు కూడా ఇదే రకమైనటువంటి అనుభవం రేగేకు జరిగేది. ఒకసారి శ్రీలానాథ్ మహారాజ్ దగ్గరికి రేగే వెళ్తారు. రేగే వెళ్ళి వారికి నమస్కరించగానే, నువ్వు సాయిబాబా దర్బారుకు చెందినటువంటి మనిషివి కదా, చాలా సంతోషం నువ్వు ఇక్కడికి రావడం. సాయిబాబా మాకు సోదర సమానులు, వారు అగ్రజులు. అగ్రజులైనటువంటి మా సోదరుడి దర్బారు నుంచి వచ్చినటువంటి నీవు పుణ్యాత్ముడవు. అందుకే అనేక మంది మహాత్ముల దర్శనం నీకు సులభంగా లభిస్తుంది. ఇటువంటి అనేక దర్శనాలు నీకు కలగాలి. అనేక మంది మహాత్ముల యొక్క మా సోదరుడు మా అందరి ఆశీస్సులను నీకు అనుగ్రహించమని వారి ఆదేశం. అందుకని మీరు ఇక్కడి దాకా రాగలిగారని చెప్పి శ్రీలానాథ్ మహారాజ్ అంటారు. అంటే తన భక్తుడికి మరింత పారమార్థికమైనటువంటి ఉన్నతిని కల్పించడానికి అనేక మంది మహాత్ముల దర్శనాలను బాబా ఏర్పాటు చేస్తారు. ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి మనము అక్కల్కోట వెళ్తాం, గజానన్ మహారాజ్ దగ్గరికి వెళ్తాం, నిర్గుణ పాదుకలు ఉన్నటువంటి గానగాపూర్ వెళ్తాం, మాణిక్ ప్రభు దగ్గరికి వెళ్తాం, నరసింహ సరస్వతి స్వామి దగ్గరికి వెళ్తాం, దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటాం. ఎందుకు ఇదంతా అంటే వారందరి యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉండాలని చెప్పి బాబా పరితపిస్తాడు. మనల్ని అటువైపు వెళ్ళడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా కూడా అందరికీ ఒక అద్భుతమైనటువంటి అనుభవం అక్కడ కలుగుతూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళినా సరే వారి రూపంలో బాబా దర్శనం ఇవ్వడము, అక్కడికి వెళ్ళినా సరే మన మనస్సు బాబా కోసం పరితపించడము, ఆయా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక కొత్త అనుభవాలు జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం ఏమిటంటే బాబా మనకు మరింత శక్తిని, మరింత ఉన్నతిని ఇవ్వడానికి అనేక మంది మహాత్ములను దర్శనం చేయిస్తారు. ఖేడ్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి కేశవానంద, అదేవిధంగా పూణేలో ఉన్నటువంటి బాబూజాన్ అనేటువంటి మహాత్ములను రేగే దర్శిస్తారు. దర్శించినప్పుడు వారు కూడా ఒకటే మాట అంటారు, మీరు sai దర్బారు జనులు, మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషము, ఈ రోజుతోటి మా బాధ్యత తీరింది అని అంటారు. ఏమి బాధ్యత? బాబా రేగేను వారి వద్దకు పంపించి వారి అనుగ్రహాన్ని ప్రసాదించడానికి వారికి అప్పగించినటువంటి బాధ్యత అన్నమాట. నా వాడు వస్తాడు, కాస్త వాడిని కూడా మీరు అనుగ్రహించండి అని చెప్పి బాబా వారికి బాధ్యత అప్పగిస్తాడు. అందుచేత వాళ్ళు అన్నటువంటి మాట, ఈ రోజుతోటి మా బాధ్యత పూర్తయింది, మా సోదరులు అప్పగించినటువంటి బాధ్యతను మేము నెరవేర్చాము అని చెప్పి అని అంటారు. ఆ విధంగా బాబా మనల్ని మహాత్ముల వద్దకు, సత్పురుషుల వద్దకు ఎందుకు పంపిస్తారు? ఎందుకు ఆయా క్షేత్రాల దర్శనం అంటే మనకున్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీని తీసేసి ఒక పాజిటివ్ ఎనర్జీ, మనకు ఆయా సందర్భాల్లో ఎక్కడ ఏ ఎనర్జీ కావాలో దాన్ని బాబా ఇప్పిస్తారు. బాబా భక్తులు చాలామంది గానగాపూర్ వెళ్తారు.
ఎందుకు వెళ్తారు? మనలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ కోణం ఎప్పుడైతే మనలో ఏర్పడుతుందో దాన్ని తీసేయడానికి baba గాణగాపూర్ తీసుకెళ్తాడు. baba భక్తుల్లో మనం చాలామంది చాలా అరుదుగా కొన్ని ప్రదేశాలకు వెళ్తాం. జ్ఞానేశ్వర్ మహారాజు, ఏక్నాథ్ మహారాజు ఉన్నటువంటి వారు కొలువు తీరినటువంటి వారు సమాధి అయినటువంటి ప్రాంతాలకు baba కొద్దిమంది భక్తుల్ని పంపిస్తారు. ఎందుకంటే బాబాను అర్థం చేసుకున్నటువంటి క్రమంలో ఇంకా పరిపూర్ణంగా వారి తత్వాన్ని తెలుసుకోవాలంటే అటువంటి మహాత్ముల యొక్క ఆశీస్సులు మనకు అవసరం. ఇదంతా కూడా రోజు baba మనతో చేయిస్తూనే ఉంటారు, మనం గుర్తు ఎరగం. ఎందుకంటే కాకడహారతిలో జ్ఞానేశ్వర్ మహారాజు రాసినటువంటి, ఏక్నాథ్ మహారాజు రాసినటువంటి వాటిని మనము పాడుకుంటున్నామంటే వారి యొక్క కృపను మనం పొందాలి. ఎవరమైతే దాన్ని గుర్తెరుగుతామో తప్పకుండా అటువంటి మహాత్ముల యొక్క కృపను మనం పొందుతాం. హారతి పాటల్లో కూడా అన్ని దేవతాస్తుతులు ఉంటాయి. ఎందుకోసం ఉంటాయి? తన భక్తుడికి అందరి అనుగ్రహం ఉండాలని చెప్పి baba కోరుకుంటాడు. తన భక్తుడు అందరి వద్ద కూడా సద్భక్తుడుగా ఉండాలి, అందరి దగ్గర కూడా వినయంతో విధేయతతో ఉండాలని చెప్పి అనేక ఏర్పాట్లు baba మనకు చేశారు. ఇతర మహాత్ములకు తనకు భేదం లేదనేటువంటి విషయాన్ని రేగేకు ఒకసారి రుజువు చేస్తారు. ఇండోర్లో మాధవనాథ్ మహారాజ్ అని చెప్పి గొప్ప సత్పురుషులు ఇండోర్ తదితర ప్రాంతాల్లో ప్రజలను గొప్ప భక్తి మార్గంలో నడిపిస్తూ ఉంటారు. అతని దర్శనానికి ఒకసారి రేగే వెళ్తారు. వెళ్ళగానే వారు కూడా గుర్తుపట్టేస్తారు. నువ్వు baba దర్బారు మనిషివి కదా అని అడుగుతారు. అడగడమే కాదు, రేగే మొదటిసారి షిరిడీకి వెళ్ళినప్పుడు baba దర్శనం ఎలా జరిగింది, ఆ రోజు జరిగిన సంఘటన ఏమిటి అని చెప్పి మొత్తం మాధవనాథ్ మహారాజు రేగేకి వివరిస్తాడు. వివరించి ఒక మాట చెప్తాడు. అప్పుడు నేను baba పక్కనే ఉన్నాను అని అంటాడు. రేగేకు ఆశ్చర్యం వేస్తుంది. అంతలో ఒక చీటీ లెటర్ రాసి రేగేకి ఇస్తాడు. నువ్వు ఇప్పుడు పూణే వెళ్ళదలుచుకున్నావు కదా, పూణే నేరుగా వెళ్ళకు, షిరిడీకి వెళ్ళి తెల్లవారి పూణేకి వెళ్ళు, ఇది baba గారికి ఇవ్వు అని అంటారు ఆ చీటీని. అప్పటికి baba మహాసమాధి అయి 12 సంవత్సరాలు పూర్తవుతుంది. అయినా సరే రేగే మాధవ మహారాజ్ యొక్క మాటను గౌరవించి షిరిడీకి చేరుకుంటాడు. వచ్చేసరికి రాత్రి సేజ్ హారతి అయిపోతుంది. కానీ అప్పుడే ఇవ్వమన్నాడు, ఎంత ఆలస్యమైనా ఏదైనా నువ్వు షిరిడీకి వెళ్ళగానే నువ్వు మొదట చేయాల్సిన పని ఆ లేఖను బాబాకు అందజేయడం అనేది. సరే, మందిరం తలుపులు మూసేస్తుంటే baba కిటికీ ఉంటుంది కదా, కిటికీ దర్శనం ఉంది కదా, ఇప్పుడు ఆ కిటికీ వద్ద ఆ లేఖ పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత కొద్దిసేపటికి తనకు ఒక దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తుంది. అది కలయా అనుకుంటే కలయా కాదు, తను అక్కడే ఉన్నాడు సమాధి మందిరం కిటికీ వద్ద.
లోపల ఒక పెద్ద పులి ఉంటుంది. ఎందుకంటే మాధవనాథ్ మహారాజు అమ్మవారి ఉపాసకుడు. ఆ పెద్ద పులి పక్కన baba కూర్చొని ఉంటాడు. baba పక్కనే మాధవానంద మహారాజు కూర్చొని ఇద్దరూ కూడా ఆనందంతో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రేగేకి అర్థమైంది, బాబాతో మాట్లాడడానికి మాధవానంద మహారాజు లేఖ అనేటువంటి సూక్ష్మ రూపంలో షిరిడీకి వచ్చారని చెప్పి. నిజంగా ఇటువంటి అనుభవాలు మనస్సును పరవశింపచేస్తాయి. baba పట్ల ఎవరికైతే నిజమైనటువంటి భక్తి ప్రేమలుంటాయో వాళ్ళందరికీ కూడా ఇటువంటి అనేక అనుభవాలు కలుగుతూనే ఉంటాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.